ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి.
ఆలయాన వెలసిన దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వులవాన, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలే ఆదరణ, మగువేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. కాస్త జలుబు చేసిన తప్పులుంటే క్షమించండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. సోనికి పర్వాలేదు, తగ్గిందండి. నిన్న జస్ట్ అలాగా చూస్తుంటే ఒక వీడియో నాకు కంటపడిందండి. ఒక ఆవిడ పెళ్లి గురించి చాలా నీచాతి నీచంగా మాట్లాడారు. ఇంటర్వ్యూ చేసినట్టున్నారు ఆవిడని. సో ఆవిడ మాటలు ఇప్పుడు మీకు నేను వినిపిస్తాను. మీరు కూడా మీ అభిప్రాయాలు తెలియచేయాలి.
పెళ్లిలే చేసుకోవద్దు. అబ్బాయిలు అయితే అమ్మాయిల్ని ఆంటీల్ని వాడుకోండి, అమ్మాయిలు అయితే అబ్బాయిల్ని అంకుల్ని వాడుకోండి.
విన్నారు కదండి ఆవిడ మాట్లాడింది. నిజంగా ఇలాంటి వాటిని ఎవ్వరూ క్షమించకూడదండి. ఎంతమంది కింద జెంట్స్ కామెంట్స్ పెట్టి కరెక్ట్ కరెక్ట్ అక్క నువ్వు బాగా చెప్పావు, ఇలాగే చేయాలి, అది ఇది అని చెప్పేసి ఎంత బాగా కామెంట్స్ చేస్తున్నారోనండి. ఒకళ్ళిద్దరు మాత్రమే తిట్టారు అంతే తప్ప నుంచి పెద్దగా ఎవరు ఇది చేయలేదు. ఎందుకంటే సమాజంలో ఎలాంటి అభిప్రాయం ఉందో చూడండి. ఇప్పటికే చాలా దారుణాలు జరుగుతున్నాయి. పెళ్ళంటే కేవలం సుఖపడ్డానికి చేసుకునేది పెళ్ళి దానికే అని చెప్పేసి ఆవిడ అభిప్రాయం అన్నమాట. ఆవిడకి అంత వయసు వచ్చినా పెళ్ళంటే వివరం సరిగ్గా తెలిసినట్లేదు. అందుకని అలా పచ్చి పచ్చిగా పిచ్చివాగుడు వాగుతుందనమాట. చొప్పు తీసుకుని కొట్టాలి అసమంటి వాళ్ళని, క్షమించకూడదు అసలు. అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పడేయాలి. ఇప్పుడు నేరం చేసేవాడే కాదు, నేరాన్ని ఎవడైతే ప్రోత్సహిస్తున్నారో ప్రేరేపిస్తున్నారో వాళ్ళు కూడా నేరస్తులేనండి సమాజం దృష్టిలో. చాలా ఇప్పటికే చాలా దారుణాలు జరుగుతున్నాయి. పెళ్లి చేసుకోకుండా వాడుకోండి వాడుకోండి అని చెప్తుంది. వాడుకోవడం అంటే ఏంటి? ఇతర స్త్రీలని, ఇతర అమ్మాయిల్ని మీరు అందరూ వాడుకోండి అని, వాళ్ళ జీవితాలను నాశనం చేయండి అని. అసలు అలాంటి తప్పులు జరుగుతున్నాయి కాబట్టే ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి. వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా పెళ్ళిళ్ళు చేయడము, ఇష్టం లేకుండా చేయడము. సో ఇంకొకటి, ఇలాంటి చెడు అభిప్రాయం మనసులోకి వచ్చి తప్పు చేస్తున్నారు కాబట్టే ఇంకొకరిని చంపాలి, చంపేయాలి పార్ట్నర్ని అనే దరిద్రమైన ఆలోచనలు వస్తున్నాయి. అది ఈవిడికి తెలుస్తున్నట్లేదు. పెళ్ళి చేసుకోవడం వల్ల మనుషులు చనిపోవట్లేదండి. పెళ్ళి ఆలోచన అనేది కాదు మనుషుల్ని చంపేసేది.
తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం సక్రమంగా ఉంటే పిల్లలు సక్రమంగా ఉంటారు. ఈవిడ మరి వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచుద్దో, మరి ఇలాగే పెంచుద్దో ఏమో, ఈవిడ కూడా అలాగే ఉందేమో, అందుకనే ఈవిడికి ఎలాంటి మాటలు వస్తున్నాయి. యాక్చువల్గా ఇది ఎక్కువ చెప్పాలని నాకు లేదండి. సో నా అభిప్రాయం అయితే నేను ఇప్పుడు పెళ్లి విషయం గురించి చెప్తాను. భారతీయ సంప్రదాయంలో పెళ్ళి అనేది అత్యంత గౌరవప్రదమైనది. దాన్ని చూసి ఇతర దేశస్తులు ఆ సంప్రదాయాన్ని గౌరవిస్తూ నేర్చుకుంటున్నారు. కట్టుబొట్టు ఒకటే కాదండి, ఈ పెళ్ళి అనేది కూడా, వివాహ బంధం కూడా భారతీయ సంప్రదాయంలో అతి ప్రాముఖ్యమైనది అనమాట. ఇద్దరి జీవితాలను ముడివేసే బంధం. ఈ బంధం ఎంత పవిత్రంగా ఉండాలి అంటే, నిజంగా ఇప్పుడు పరిస్థితులను బట్టి చూస్తే అలాంటి ఏం లేవండి. ఎందుకంటే కాలం మారిపోయింది. కాలంతో పాటు పిల్లల యొక్క అభిప్రాయాలు, అభిరుచులు కూడా మారిపోయాయి. అందుకే దానికి ఒక విలువ లేదు. పెళ్లి చేసుకున్నామా లేదా అనే దానికి అసలు విలువే లేదు. ఇష్టపడిన వాడిని చేసుకోవాలి అని ఆలోచించే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇంట్లో తల్లిదండ్రులను ఒప్పించి ఇష్టానికి చేసుకోవాలి. లేదు అంటే వదిలేయాలి. తల్లిదండ్రులు చూసిన సంబంధం చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒకరినొకరు చంపుకోవడము. ఇప్పుడు చాలామంది, మొన్న ఒక ఇంటర్వ్యూ చూశానండి నేను, ఆర్కే బీచ్ దగ్గర ఒక అతను ఇంటర్వ్యూ చేస్తున్నాడు. అయితే కుర్రోళ్ళు యూత్ ఏం చెప్తున్నారంటే, పెళ్ళొద్దు బాబోయ్, పెళ్ళి అసలు వద్దే వద్దు, చంపేస్తున్నారు. ప్రేమిస్తే తల్లిదండ్రులు చంపేస్తున్నారు, అమ్మాయి తల్లిదండ్రులు. పెళ్ళైన తర్వాత పెళ్ళం చంపేస్తుంది. సోలో లైఫే సో బెటరు, ఇంకా అసలు పెళ్ళే వద్దు అని. పాటల్లో చెప్పుకోవడానికి ఫన్నీగా చెప్పడానికి బాగానే ఉంటుంది కానండి, జీవితానికి పెళ్ళి అనేది చాలా ముఖ్యమైనది. అందరూ పెళ్ళి వద్దు వద్దు అంటే నువ్వు నేను ఎవరు పుట్టేవాళ్ళమే కాదు, ఇంకా అసలు ఆ సమాజమే అంతరించిపోయేది. అలా కాదు కదా. ఏంటంటే వ్యక్తుల్లో వచ్చిన తప్పుడు ఆలోచన వల్ల ఈ గొప్ప సంప్రదాయానికి విలువ లేకుండా పోయింది. అభిప్రాయాలు మనవి మార్చుకోవాలి. ఇదివరకు అమ్మాయిలకి పెళ్లి చేస్తే ఎలాంటి అబ్బాయి దొరుకుతాడో, ఏమవుతుందోనని చాలా భయపడిపోయేవాళ్ళం. ఇప్పుడు అబ్బాయిల గురించి భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. అలంత దారుణంగా ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా అంటే ప్రవర్తిస్తున్నారంటే, ఉన్నది ఒకటే జీవితము కాబట్టి మనకు నచ్చినట్టు బ్రతకాలి, మనకు నచ్చినట్టు ఉండాలి అనే అభిప్రాయంతో ఎదుటి వాళ్ళని చంపడానికి కూడా సిద్ధపడిపోతున్నారు, చంపుతున్నారు. అలాంటి న్యూసే కోకొల్లలుగా రోజుకొకటి వస్తూనే ఉంటుంది, మనం వింటూనే ఉంటున్నాము. ఎందుకు చంపాలి, అవతల వాళ్ళ జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని ఒక ప్రశ్న వేసుకోవట్లేదు. అవతల వాళ్ళ జీవితం ఒకటే కాదు, మన జీవితం కూడా నాశనం అయిపోతుంది అనే ఆలోచన విధానమే వీళ్ళకి రావట్లేదు. సరైన శిక్షలు కరెక్ట్గా పడితే గనక అప్పుడు ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయి అనేది నా అభిప్రాయం. అంతేకాదు, పెళ్లి చేసుకునే ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను చూడండి ముందు, వాళ్ళని చూసి పిల్లల్ని చేసుకోండి. ఇది చాలా ఉత్తమమైన పద్ధతి.